ఇక ఆనాడు కన తండ్రి సురేంద్ర మహారాజు ఇక్కడికి దగ్గర నా యొక్క కోడలు ఎప్పుడు ఎల్లగొడుతున్నదో కోడలు ఎల్లగొట్టినాడు.
ఆ ఆ
కన్న తండ్రి కలకల కలకల కంటికేడు దారలేడుతాడు.
ఆ
నానా ఎల్లను నాకు తండ్రివి కాదని కన్న కొడుకు వచ్చిండు, తండ్రిని బయటకు ఎల్లగొట్టిండు. గప్పుడు ఆనాటి కాలం లోపల కన్న తండ్రి సురేంద్ర మహారాజు బిడ్డను ఎత్తుకొని నా బిడ్డను నా చేతులతోని నేనెట్ట చంపాలనుకున్నాడమ్మా.
ఆ ఆ
కన్నది కడపాయ కట్టింది బట్టాయ కాళ్ళ మీద పడ్డ మైలైపాయ నా బిడ్డను నన్ను చంపమంటే నా కోడలికి ఎట్ల నోరచ్చనా అని నా బిడ్డను ఎత్తుకొని బుచ్చగాన్ని అని చెప్పి ఏదన్నా రాజ్యంలో అడుక్కొని తిన్నా పర్వాలేదు గాని నా బిడ్డను నిన్ను చంపవోననుకొని ఏడు గడియల బిడ్డను ఎత్తుకొని అడవి తవ్వలు పడుతున్నాడు రాజు సురేంద్ర మహారాజు.
ఆ ఆ
ఆనాడు కన్న తండ్రి సురేంద్ర మహారాజు అయినా గాని నా ఎర్రటి ఎండలో నా గారాజు రా, ఇక దండివాడు రారాజు సురేంద్ర రా, ఇక బిడ్డనెత్తుకున్నాడు రా రాజు. ఇక రాజు పోత ఉన్నాడట నారాయణ, ఇక దొరబోత ఉన్నాడు రా రా రాజురో.
నారాయణ
ఇక ఎర్రటి ఎండలోన వలాల ఇక బిడ్డరావు కన్న బిడ్డ సంధ్యరాణి,
బిడ్డరావు కన్న బిడ్డ సంజరాని
మనం ఎక్కడెళ్ళిపోదామమ్మా నాయి బిడ్డ.
బిడ్డ.
నేను కొడుకాను నమ్ముకుంటే అవలాలో,
కొడకాలు నమ్ముకుంటే ఎవరారో
కొడుకాను నేను నమ్ముకుంటే కొరివి దయ్యమై నా కొడుకు నా ఎంబడ పడ్డడే. కొనుకొచ్చిన నా మేన కోడలు నగు అన్నం పెడుతుంది అనుకున్న నగువైతుంది అనుకున్న గిట్ల చేస్తుంది నాకు తెలవపాయరా దేవుడా అని కన్న బిడ్డను ఎత్తుకొని రా రాజురా.
కన్న బిడ్డ ఎత్తుకోలే రారాజురా
ఏ అడవిలా వత్త ఉంటే అమలాలా,
అడవిలో అత్త ఉండే ఎవరారా
అడవి లోపల రాజు వస్తుంటే ఎండల వేడికి బండల దగడికి ఉగాది ఎండలు ఊపి కొడుతున్నాయి, రోని మిరుగవి ఎండలు రోకళ్ళు కొడుతున్నాయట. నా ఎర్రటి ఎండలో నా రారాజుకు
ఎర్రటి ఎండలో రారాజుకు
కన్నబిడ్డ సంధ్యవ్వకు సంధ్యవ్వకు
కన్న బిడ్డ సంజవకు సంజవకు
నా పాల కూతురులవ్వ పట్టే అవ్వలాలో,
పాలకుదురలవ్వ అంటే అమరారు
పాల కూతురు లేచి గా బిడ్డరా, తల్లి లేని బిడ్డరా సంధ్యరాణి,
పాలకుదురు లేచిగా బిడ్డరా తల్లి లేని బిడ్డరా సంజరాని
తల్లి లేని బిడ్డ సంధ్యరాణి పాల కూతురు లేచి ఓ అంటే ఏడుస్తా అంటే నా బిడ్డ నీకు అమ్మ లేపాయే, నీకు పాల కూతురు లేచి ఏడుతున్నావు బిడ్డ, పాలు పడదాం అంటే పాల డబ్బ లేపాయనే బిడ్డ. ఏ దేవుని గుళ్ళల్లో రాళ్ళు రోళ్ళు వత్తివి బిడ్డో, ఎవరు ఏ దొంగతనం మనం ఎత్తివిరా నాన్న, అడవిలో మనం ఏడిస్తే మనం ఊకుంచేటోళ్ళు ఎవరున్నారే బిడ్డ అని బిడ్డనెత్తుకొని రా రాజు.
బిడ్డనెత్తుకోరా రారాజు.
రాజు అడవి లోపల పోతా అంటే మరి ఆ యొక్క బిడ్డ అరగంట ఏడ్చింది.
ఆ
ఒక్కసారి ఏడుపు బందు పెట్టి నోరు తెరిచింది, కళ్ళు మూసింది బిడ్డ.
ఆయ్
కళ్ళు మూసింది, నోరు తెరిచే వరకల్లా ఏడ్చిన బిడ్డ ఒకసారి ఏడుపు బంద్ అయింది.
ఆయ్
గప్పుడు రాజు బిడ్డ మొఖం చూస్తున్నాడు సురేంద్ర మహారాజు.
ఆయ్ రమ
నా బిడ్డ సంధ్యరాణి, బిడ్డ నీ ప్రాణం పోయిందా బిడ్డ, నువ్వు హౌసు మూడి లావలేదు బిడ్డ, ఇలా అన్నం లేక చస్తున్నావు బిడ్డ, పాలు లేక నీ పసి ప్రాణం అల్లాడింది బిడ్డో, నిన్నుకన్నా నీ తల్లి లేకపాయ నీ వదిన నిన్నెల్ల కొట్టే, నేను మగవాయి అన్ని బిడ్డ నిన్నెట్ట సాధన నాకు అర్థమైతే లేదురా నాన్న, నీ తల్లి కడుపు గండి పెట్టి నువ్వు అవ్వ దగ్గరికి పోతివారా సత్యవ్వా.
ఏ
బిడ్డ ఏడు గడియల బిడ్డవు నా చేతులల్ల నీ ప్రాణం పోయిందా నాన్న సంధ్యరాణి.
ఆయ్ రమ
ఆ బిడ్డను ఎత్తుకున్నాడు అవ్వా, ఆ బిడ్డ చచ్చిపోయింది అనుకున్నాడు. ఓ బామ సుశీల రాణి, బామ నువ్వు అన్నావు నీ బిడ్డను మారాత కనపోతివి, నువ్వెక్కడ పోతివే బామ,
ఆయ్
ఇవాళ బిడ్డ ప్రాణం పోయింది, బిడ్డ నువ్వున్న జాగలకొచ్చింది, ఈ బతుకు నాకెందుకే బామ అని రాజు కలకల కన్నీరు తీసుకుంటా నా బిడ్డ ప్రాణం పోయినాక ఈ జీవితం నాకెందుకు అనుకున్నాడు.
ఆయ్ ఆయ్
పోయే తోవల్ల ఒక వాగు కనబడుతున్నది.
ఆయ్
ఆ వాగు కాడ ఒక ఏనాడు ఒక మాడు పొక్క తీసి పొక్క లోపల అటువంటి నా బిడ్డను బొందబెట్టి ఏదన్నా చెట్టు ఊరు పెట్టుకొని సత్తననుకున్నాడు సురేంద్ర మహారాజు.
ఆయ్ ఆయ్ రమ
సరే పర్వాలేదని తన తన అడవి లోపల నడుచుకుంటా వస్తుంటే బిడ్డ ఉలుకు లేదు పలుకు లేదు, నోట్లకై శ్వాస లేదు బిడ్డకు.
ఆయ్
ఎట్టయిన బిడ్డ చచ్చిందనుకున్నాడు. ఉసికే తెప్పల్లకచ్చి ఆ వాగులా ఉసికే తెప్పల్ల బొందా తవ్వుతున్నాడు బిడ్డకు.
ఆయ్
కొడుకో
ఏ
నా బిడ్డ నీ ప్రాణం పోయినాక ఈ జీవితం నాకెందుకు నానా సంధ్యరాణి,
నువ్వు పట్టుకుంటావా?
ఆయ్ రమ
నీ కనులెంత చక్కదనము బిడ్డో, నీ రూపురేఖలెంత చక్కదనము నానా.
నువ్వు పట్టుకుంటావా?
ఇవాళ నీ తల్లి ఓంగ నా చేతులు పెట్టింది, సాదుకుంటే పుణ్యము సంపుకుంటే పాపము నాదా అని మీ అమ్మ చెప్పింది.
జాగ్రత్త, గట్టిగా పట్టుకో. టైం ఎంత అవుతుంది? వన్ నైన్.
అమ్మకిచ్చిన మాత్రం నిన్ను తీర్చకపోతే బిడ్డో, నీ అమ్మ వచ్చిన కొద్ది రోజులు నిన్ను దాచుకుంటున్నారా నాన్న
ఆయ్
అని బిడ్డ చచ్చిందనుకోని ఏనాడు ఒక ఆ యొక్క ఉసుక తెప్పల్ల బొంద తవ్వుతున్నాడు.
ఆయ్
కన్న బిడ్డను మర్రి చెట్టు కింద వేసిండు.
ఆయ్
ఆ మర్రి చెట్టు అంచుకచ్చిండు. మా వాగు లోపల బొంద తవ్వుతుంటే అదే చిలకమోయిన పట్టం లోపల ఎవరున్నారంటే చిలకమోయిన ఎటువంటి ఒక రాజుకు ఏనాడు ఒక వెయ్యి ఎకరాల వరి నాటున్నది, పత్తి నాటున్నదాట.
ఆయ్ ఆయ్ ఆయ్
మరి పత్తి ఏరేటోళ్ళు, వరి కలిసేటోళ్ళు, కైకిల్లోళ్ళు, సంటి పిల్ల తల్లులు ఉన్నారాట.
ఆయ్
మరి సంటి పిల్ల తల్లులందరూ గదే టైం లోపల ఇంటికి పోయి మా బిడ్డల కొడుకులకు పాలిచ్చేస్తామని గదేతో పట్టుకొని ఆ యొక్క ఎంతో మంది పాలిచ్చే పసిపిల్లలకు పాలిచ్చే తల్లులు నా అడవిలా వస్తా ఉండు రామరామో, అయ్యో అడవిలా వస్తా ఉండు నారాయణ.
ఆయ్ ఆయ్ అడవిలో వస్తా ఉండు రామ రామ, అడవిలో వస్తా ఉండు రామ రామ.
అడవిలో పెద్ద ఇంటి తవలు సిరిక మోయిన పట్టం పట్టుకొని మా యొక్క కొడుకుల బిడ్డలకు పాలిచ్చి వస్తామని వస్తా అంటే
ఆయ్
కారండ పడవిలోనా ఓ దేవుడో, కారండ పడవిలోనా ఆ కారండ పడవి లోపల ఉసుక తెప్ప లోపల బొందవుతున్న రాజులు చూసిండ్రు.
కారణ పడవిలోనా ఓ దేవుడా,
ఆ యొక్క సంటి పిల్ల తలలు చూసి ఇయ్య ఏమిటయ్యే పెద్దలాలా పెద్దలాలో,
ఏమిటయ్యా పెద్దలారా పెద్దలారా,
ఇయ్యల్ల అడవి లోపల ఈ పిల్లని తీసుకొచ్చి ఇక్కడేం చేస్తూరు తండ్రిని అన్నగోలే. ఓ బిడ్డలారా అడవి లోపల అటువంటి నా బిడ్డ ప్రాణం పోయింది, ఉసుక తెప్పల్లో బొంద తవ్వుతున్నాడు అన్నాడాట.
ఆయ్
వచ్చిన సంటి పిల్ల తల్లులు ఏమన్నారు గప్పుడు, అయ్యా నీ బిడ్డ ఒకసారి మాకు ఇచ్చినట్టుంటే నేను ఎత్తుకొని చూస్తామన్నారు.
ఆయ్ ఆయ్
ఆ చనిపోయింది అనుకున్నాడు రాజు సురేంద్ర మహారాజు బిడ్డే సంధ్యరాణి.
ఆ
సంధ్యరాణి తీసి ఆ యొక్క పాలిచ్చే తల్లుల చేతులు పెట్టిండాట.
ఆ
పెట్టే వరకల్లా ఆ యొక్క పసిపిల్లని ఎత్తుకుంటే ఒక శ్వాస ఆడుతున్నది కన్న బిడ్డకు పాలు లేక తల్లి ఏనాడు మురిచెపోయింది. ఒక్కసారి ఇంకొక గడియనో గంట అయితే ప్రాణం కూడా పోయేది.
ఆయ్ ఆ
మరే కన్న బిడ్డను తీసి ఆ యొక్క సంటి పిల్ల తల్ల చేతికి ఇయ్యంగానే ఆ యొక్క వచ్చిన పసిపిల్ల తల్లులు సనిరమ్ము నోట్ల పెడుతున్నారే బిడ్డకో.
ఆయ్ ఆ ఏయ్
సనిరమ్ము నోటి లోపల పెట్టి బిడ్డకు కన్న తల్లి ప్రేమ, కన్న బిడ్డకు పాలు పడుతున్నారు వాళ్ళు నాయనా.
ఆయ్
కన్న బిడ్డకు సని రొమ్ము నోట్ల పెట్టంగానే పచ్చ ఎండిపోయిన కట్టెకు మళ్ళా ఈగురచ్చినట్టు పోయిన ప్రాణం తిరిగేస్తుంది బిడ్డకు. ఒక్కొక్క ముక్క ఒక్కొక్క బిడ్డ సంటి పిల్ల పాలు తాగుతున్నది గప్పుడు.
ఏయ్
నాలుగు బుక్కల పాలిచ్చే వరకల్లా గప్పుడు కళ్ళు తెరిచింది బిడ్డో సంధ్యరాణి.
ఆయ్
అందుకే అంటారు అవలార, ఏ తల్లైనా ఏ తండ్రైనా గాని సల్లేని పిల్లల తలపోత గొప్పది ఉంటదాట.
ఆయ్
అవ్వయ్య లేని పిల్లలంటే అంగళ్ళ పాలు అంటారు, తల్లి లేని పిల్లలంటే తంగళ్ళ పాలు అంటారు.
ఆయ్
ఏ బిడ్డలకైనా అవలేని బిడ్డలకు బువ్వ కరువైతుందట, అటువంటి పాలు లేని పిల్లలకు పాశము కరువైతుందట.
ఆయ్
ఆ బిడ్డకు శనివాలు పడుతుంటే ఏనాడు ఒక్క ఆ బిడ్డ పోయిన ప్రాణము తిరిగి వచ్చింది.
ఆయ్
తల్లి ప్రేమలు ఎట్లుంటాయి, ఆ యొక్క తల్లి ఆత్మలు ఎట్లుంటాయి.
ఆయ్ ఆ
కండ ఖర్జూర కన్న గుంటి తేనె కన్న పాలకోవ కన్న చెరుకు రసము కన్న కడవైన ప్రేమ కన తల్లి ప్రేమ అంటారు.
ఆయ్
వాసముల వాసము విశ్వాసము గొప్పది, దూలముల దూలము ముక్కు దూలము గొప్పది, పండుల్ల పండు తల పండు గొప్పది, తీపిల్ల తీపి కన తల్లి కడుపు తీపి గొప్పదంటారే అవ్వా.
గటువంటి కడుపు తీపి లేక నీ యొక్క బిడ్డ ప్రాణం పోయినట్టయింది రాజా. ఒక అర్ధగంట ఆలస్యమైతే నీ బిడ్డను బతికున్న నీ బిడ్డను పాత్ర పెడుతుంటి, బొంద లోపల ఎద్దుంటివి. నీ బిడ్డ రావలేదని నా యొక్క శనివాలు కడుపు నిండా ఇచ్చిర్రు, రాజు చేతుల పెట్టిండ్రు. అయ్యా మేము ఇదే తోపుంటే రోజు చేనుకు పోతుంటాం, అత్తుంటాం. ఈ యొక్క చెట్టు కిందను నువ్వు ఎప్పుడైనా కనబడితే మేము తప్పకుండా పాలు పట్టి పోతాము. నీ బిడ్డ మా బిడ్డల బిడ్డలే కనుక్కుంటాము. బాధపడకయ్య రాజా అని కడుపు నిండా పాలు పట్టి ఆ యొక్క రాజు చేతులు పెట్టి ఎప్పుడు వాళ్ళు వెళ్ళిపోతున్నారో గప్పుడు ఆ బిడ్డను ఎత్తుకున్నాడు రాజు. ఎలా ఎప్పటికీ ఆ యొక్క కాపళ్ళకు పనికి పోయిన గా తల్లులు కాపాడిండు నా బిడ్డ ప్రాణము గాని మరి రేపటి గతి ఎట్టుందో ఎవరికి తెలియదు. ఎట్లయితే అట్లయితే ఆ బిడ్డను బాగు కట్టుకొని ఎట్లా బయలుపోతున్నాడు రామ రామ.